నేను ఆయన చెత్త తీసుకుపోయి కార్పొరేట్ ఇంట్లో మేడ్ ఇంట్లో తోసేస్తాను వాళ్ళు ఎత్తుకుంటారు అన్నా తీసుకో తీసుకోండి లేవు వైరు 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 తల్లి

నిజంగా ఓ నియంత లాగా వివరిస్తుంది వచ్చి మూడు నెలలు గోల ఈ రాష్ట్రంలో అరాచకాల పాలన దౌర్జన్య కణ పాలన తిరుగుతుంది అంటే మాకు ఓటు వేస్తే ఈ విధంగా ఉంటుంది మాకు ఓటు వేయకుంటే ఈ విధంగా ఉంటుంది ఒక నియంత లాగా చంద్రబాబు నాయుడు రెడ్ బుక్ లాగా లోకేష్ ఎన్ని తెలిసి రాష్ట్రంలో నియంతలాగా లాగా నిజంగా ఈ సంఘటన మీరందరికీ తెలిసిన విషయమే కూత వేటులో ఒక మూడు వందల మీటర్ల పోలీస్ స్టేషన్ ఉంది మూడు వందల మీటర్ల పోలీస్ స్టేషన్ లో ఉన్నా కానీ ఇక్కడ ఇంత అరచంగా మా ఇంటి దగ్గరకు వచ్చి చేశారంటే పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది ఈ ప్రభుత్వం లాండర్ ఉందా ఈ ప్రభుత్వంలో మనుషుల్ని చంపేది నరికేదే కాకుండా మనుషుల్ని కూడా అరెస్ట్మెంట్ చేసే విధంగా ఈరోజు చేయడం దారుణం నిన్న ముఖాముఖి కూడా మాట్లాడినాం మాట్లాడే దాంట్లో అమ్మానే సంబోషం తప్ప ఆర్థిక పరిస్థితులు కానీ అన్ని చూసుకోవాలి చెత్తకి నిజంగా ఈరోజు నెల్లూరు కార్పొరేషన్లో మున్సిపల్ మినిస్టర్ నారాయణ కూడా క్లాబ్ ప్రోగ్రామ్ని పూర్తిగా ఎత్తేసడం జరిగింది కడప నగరంలో ఈరోజు కూడా ముప్పై ఏళ్ళుగా ప్రజలకు సర్వీస్ చేస్తున్నాం ఇంతవరకు స్థానిక సమస్యల ద్వారా ప్రతినిధిగా ఉన్నా సర్పంచ్గా పదేండ్లు ఐదేండ్లు ఐదేళ్ళు జిల్లాపర చైర్మన్గా మేయర్గా మేయర్ గా ప్రజలకు సర్వీస్ చేసే విధాల్లో ఎక్కడలో ఎటువంటి లోపాలు మేము చేయలేదు ఇప్పటికి డెబ్బై మూడు వెహికల్స్ మా కార్పొరేషన్ వెహికల్స్ ఐదు వందల డెబ్బై మంది స్టాఫ్తో తో నిత్యం కడప నగరంలో ఎప్పుడు క్లీన్ అండ్ క్లీన్ గా ఉంచే మేము మాజీ ముఖ్యమంత్రులు క్లాబ్ ప్రోగ్రామ్ పెట్టినా కానీ ఆ ప్రోగ్రామ్ కొడుకు చెత్త ముఖ్యమంత్రి చెత్తకు పన్ను వసూలు అన్నా కూడా ఈరోజు మూడు నెలల నుంచి మేము ఆటో తిప్పుతూ ఆర్థిక పరిస్థితుల విధానాలు చూసుకోవాలి మా రా మా రాష్ట్ర మా కార్పొరేషన్ ఇన్కమ్ ఎంత మేమెంత శానిటేషన్ ఖర్చు పెడుతున్నామనే వివరణ ఇచ్చేదానికి నిన్న ప్రెస్ మీట్ పెడితే దాని ముందు రోజు ఇంట్లో కూర్చొని మేర్ ఇంటో చెత్త వేయండి అని చెప్తారు ఈడ చెత్త వేసేదానికి ఊరు రాలే కేవలం తెలుగుదేశం కార్యకర్తలు తెలుగుదేశం పందుకొక్కులు వీటికి ఇంటి దగ్గరకు వచ్చాయి తప్ప ఈ విధంగా చేయడం మేము చేయాలంటే దిగజారిపోయినామంటే మేము కూడా సంస్కృతి ఎలా ఉంటుంది మీరు కొద్దిగా ఆలోచన చేయాలి అంటే కడప ప్రశాంతంగా ఉన్న ఊరిని ఇప్పటి నుంచి మూడు నెలల నుంచి మనం చూస్తున్నాం తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిన తర్వాత కడప ప్రజలు హిందూ ముస్లింసు క్రైస్తవులు అందరము ఒక అన్నదమ్ములుగా మిలిగే ఊరు ముప్పై ఏళ్ళుగా ఎప్పుడు జరిగిన అరాస్మెంట్స్ ఈ మూడేళ్లలో ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఎమ్మెల్యే మాధవరెడ్డి గెలిచిన తర్వాత కడపలో ఎక్కడ చూసిన అరాస్మెంట్స్ జరుగుతూ జరుగుతున్నాయి మొన్న కేవలం ఒక ముస్లిం రిటైర్డ్ అయిన ఎంప్లాయ్ని కూడా చూడకుండా ఆత్మ అతని మీద ఫోకస్ చేసి పెట్టడం అనేది తన దారుణం ఈరోజు మా ఇంటి ముందర చెత్త వేసే వాళ్ళు కూతవేటలో పోలీస్ స్టేషన్ ఉన్నా పోలీసులు కూడా తెలియకుండా మా ఇంటి ముందుకు వచ్చారంటే వాళ్ళ పోలీసులు తెలిసి జరిగిందని మేము అనుకోవాలన్నా పోలీసులు తెలిసి తెలియకుండా జరిగింది అనుకోవాలన్నా పూర్తిగా ఈ వ్యవస్థ ఈ వ్యవస్థలో పూర్తిగా హత్య రాజకీయాలు హింస రాజకీయాలు దౌర్జన్య ఖండాలు ఈ తెలుగుదేశం పార్టీ చేస్తున్న నిదర్శనం మా మీ కళ్ళార విలేకరులు విలేకరులందరూ కూడా చూశారు ఇలాంటి పరిస్థితులు లాండ్ ఆర్డర్ ఈ రాష్ట్రంలో ఉందా లేదా మీరే ఆలోచన చేయాలి ఇంత హరాస్మెంట్స్ చేసి కేంద్రం కేంద్రానికి మా జగన్ విన్న విన్నవించుకున్నా కానీ కేవలం మూడు నెలలు ఎంతమంది చనిపోయారు ఏం చనిపోయినారు ఏమో అప్పుడే మూడు నెలలు కాకముందే ఢిల్లీ పోయి చేస్తానవే భయభ్రాంతులైనవా తట్టుకునేవా అంటే ఎంత హీనంగా హీనతంగా ఒక బీహార్ లాగా ఒక ఒరిస్సా లాగా ఒక వెస్ట్ బెంగాల్ లాగా ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రం తయారవుతుందంటే దీన్ని అరికట్టే వాళ్ళు లేరా చెప్తున్నాం ఖచ్చితంగా మేమందరం శాంతియుతంగా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము అనుకుంటే మా పార్టీ కార్యకర్తలు అనుకుంటే మీ ఇండ్ల దగ్గర కుక్కట వేళ్లతో మీ ఇండ్లు కూడా పెరిగిలిచ్చే కార్యకర్తలు మా కార్యకర్తలు కానీ ప్రజాస్వామ్యంలో ఉన్నాం ఎంతటికైనా మంచి చెడు అనే ఆలోచన చేసే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి అడుగు జాడల్లో మేము నడుస్తున్నాం అరసం చేయాలంటే మాకు తట్టుకోలేదు మీరు ఏదో బయట ఊర్ల నుంచి జనాలు తీసుకొచ్చి చేస్తున్నారు చేసిన వాళ్ళని ఇమీటిక్గా అరెస్ట్ చేయాలని వాళ్ళ మీద మా ఇంటి ముందర చేసిన అరెస్ట్మెంట్స్కి ఖచ్చితంగా వాళ్ళని అరెస్ట్ చేసేందుకు మేము వదిలిపెట్టమని అంతవరకు పోలీస్ స్టేషన్ మేము ధర్నాలు చేస్తామని కూడా మేము తెలియజేస్తాం

ད�ང ད�ད དར དསྲ དར དར ད�